Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వీర కణాల సంఖ్యను, వీర వృద్ధికి పెంచుకోవడానికి ఒక నాలుగు అద్భుతమైనటువంటి చిట్కాలు తెలుసుకుందాం. చాలా మంది కూడా వీరకణాల సంఖ్య తక్కువ ఉండడం వల్ల పిల్లలు పుట్టుక ఇబ్బంది పడి చాలా రకాల టెస్టులు చేయించుకొని ఎన్నో రకాల మెడిసిన్స్ వాడి వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ పొంది పిల్లలు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు తప్పకుండా మేలు చేస్తాయి. ఇకపోతే ఆ చిట్కాలు ఏంటి, అవి ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. దాల్చిన చెక్క పొడిని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చని పాలలో తాగుతూ ఉండాలి. దాంతో పాటు ఓకేనా, నేను చెప్పే చిట్కాలన్నీ కూడా మీరు కలిపి కూడా చేసుకోవచ్చు. దాల్చిన చెక్క పొడి ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా దూలగొండి గింజల చూర్ణం కానీ లేదా పల్లేరు చూర్ణం కానీ, ఈ రెండు చూర్ణాలు కూడా ఈ వీర వృద్ధిని చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంది కూడా మార్కెట్లో వీటిని తీసుకున్న అయితే కొంత కల్తీ ఉంటాయి. వీటి అన్ని ప్రొడక్ట్స్ కూడా ప్యూర్ ఉండకపోవచ్చు, కొంతవరకు కల్తీ ఉంటాయి. ఒకవేళ మీకు ఇలాంటి చూర్ణాలు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్యూర్ ఎలాంటి కల్తీ లేనటువంటి చూర్ణాలు మా వద్ద అందుబాటులో ఉంటాయి. సో దాని గురించి కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇకపోతే ఈ దూలగొండి గింజల చూర్ణాన్ని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని పాలతో తీసుకోవాలి. లేదా అది లేకపోతే ఈ పల్లేరు గింజల చూర్ణాన్ని కూడా అదే విధంగా ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని పాలు తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి దాల్చిన చెక్క కానివ్వండి, లేదంటే పల్లేరు కానివ్వండి, లేదంటే దూలగొండి గింజలు, ఇందులో ఏదైనా ఒకటి కరెక్ట్గా చేయండి, ఓకేనా. లేదా దూలగొండి గింజల చూర్ణంలో పల్లేరు చూర్ణంలో మీరు కొద్దిగా దాల్చిన చెక్క చూర్ణాన్ని కూడా కలుపుకొని తాగవచ్చు. లేదా దాల్చిన చెక్క చూర్ణము, దూలగొండి గింజల చూర్ణము, లేదా దాంతో పాటుగా ఈ దాల్చిన చెక్క, దూలగొండి, పల్లేరు ఈ మూడింటిని కూడా మిక్స్ చేసుకోవచ్చు. సమపాలలో మిక్స్ చేసుకుని కూడా మూడింటిని కలిపి ఒక చెంచాడు మోతాదులో కూడా వాడుకోవచ్చు. ఇకపోతే ఈ చిట్కాతో పాటుగా మీరు ఇంట్లో తాజా వెన్న, మనకు వెన్న తయారు చేయడం తెలుసు కదా, మీగడ తీసి ఆ తాజా వెన్నను ఒక చెంచాడు మోతాదులో ఉదయము రాత్రి రెండు పూటల కనుక కొద్దిగా కండ చక్కెర కలుపుకొని తీసుకుంటూ ఉన్న వీర వృద్ధి అనేది విపరీతంగా కలగడం అనేది జరుగుతుంది. దీంతో పాటు కొద్దిగా నీరుల్లిపాయలు తీసుకొని ఒక చెంచాడు నెయ్యి వేసి దోరగా వేయించాలి. ఆ నీరుల్లిపాయలు దోరగా వేగి కొంచెం దోరగా కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి మీద కొద్దిగా కండ చక్కెర లాంటిది కలుపుకొని రోజు ఉదయం కానీ లేదా రాత్రి కానీ, అన్నం తిన్నాకైనా పర్వాలేదు, తినక ముందైనా పర్వాలేదు, ఈ మిశ్రమాన్ని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా వీరవృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇలాంటి చిట్కాలు వాడే సందర్భాలలో నాన్ వెజ్ పూర్తిగా మానివేయాలి. ఆల్కహాల్ కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు వాడడం కానివ్వండి, పులుపు పదార్థాలు తినడం కానివ్వండి, వేడికి సంబంధించినటువంటి పదార్థాలు చికెన్, ఆమ్లెట్లు ఇలాంటి వేడికి సంబంధించిన పదార్థాలు కూడా పూర్తిగా మానివేయాలి. బయట ఫాస్ట్ ఫుడ్స్ అలాంటివన్నీ కూడా తీసుకోకూడదు. కేవలం ఇంట్లో కూరగాయలు, ఆకుకూరలతో మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కానీ ఈ జీరో కౌంట్ వల్ల అంటే అజోస్పర్మియా లాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీర్యకణాల సంఖ్య తక్కువ ఉన్నా లేదా వాటి యొక్క మొటిలిటీ, వాటి యొక్క యాక్టివ్ మొటిలిటీ, నాన్ మొటిలిటీ కనుక మీకు ఇబ్బంది పెట్టినట్లయితే కనుక దీనికి ఆయుర్వేదంలో చాలా చక్కటి అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంటుంది. ఎంతో మంది కూడా మా వద్ద పిల్లలు లేని వాళ్ళు ఈ మా వద్ద మెడిసిన్ వాడి చక్కగా సంతానాన్ని పొందడం జరిగింది. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కి కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని, సలహాని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను మాకు తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మీ వద్దకు మెడిసిన్ తెప్పించుకునే అవకాశం naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది. సో ఈ విధంగా మీరు ఎక్కడ ఉన్నా సరే, వచ్చినా లేదా రాకపోయినా మీ వద్దకు మెడిసిన్ అనేది naatu vaidhyam ఛానల్ పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.